Praise the Lord, praise the Lord, praise the Lord. అందరికీ వందనాలండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి పుణ్యనామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రియులారా, దేవుని బిడ్డలారా, మరి ఈ ఉదయకాల సమయంలో మరి మీ ఇంటిల్లిపాది అందరూ బాగున్నారు కదండి. ఓ సేవకుడిగా ప్రతిరోజు మిమ్మల్ని నేను పలకరిస్తూ ఉంటాను. మరి మీరు అంటే ఇది వీడియో కాబట్టి నేరుగా కాదు కాబట్టి మీరు స్పందించాలి. అన్న బాగున్నాం మేము, పాస్టర్ గారు, దైవజనుడా మేము బాగున్నామన్నా అని కాస్త ఆ మాట పలకండి చాలు, దేవుని కృప మీ మీదకి వచ్చునుగాక. దేవుని కృపను బట్టి నేను బాగున్నాను అని చెప్పండి. Praise the Lord, amen, hallelujah. ఏమండి అందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. మరి ఉద్యోగాలు లేకోకుండా మరి ఎవరైనా ఉంటే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. అలాగే ఎవరికైనా సమస్యలు ఉంటే మీరు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకోండి. పెళ్ళి కాని వారు, పెళ్ళయి కూడా సంతానం లేని వారి కొరకు, సరైన గృహాలు లేని వారి కొరకు, మరి కొన్ని సమస్యలు, ఆర్థిక సమస్యలు, కొన్ని డబ్బులు రావాల్సి రావాల్సి ఉంది. అయితే ఆటంకాలు ఆరు నెలలు బట్టి ఐదు నెలలు బట్టి ఆటంకాలు రావట్లేదన్న అని బాధపడుతున్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తామండి, భయపడమాకండి. మరి దేవుడు మీకు సహాయం చేయునుగాక. దేవుడు సహాయం చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏమండి నమ్ముతున్నారండి? ఆయన నమ్మదగిన దేవుడు. ఈ లోకంలో మనం ఉన్నాం. ఇది సాతాను ప్రపంచం. ఏ ప్రపంచం అండి? యోబులో ఉంటుంది. ఈ భూమి అంతా, లోకమంతా, భూలోకమంతా, ఈ భూమి అంతా దుష్టిని అందు ఉందంట. ఏమంటున్నారా? ఈ లోకమంతా అంట, ఈ భూమి అంతా దుష్టుని అందు ఉందని, దుష్టుని చేతుల్లో ఉంది. అందుకే ఎక్కడ చూసినా మనకు అన్యాయం, అక్రమం కనబడుతూ ఉంటుంది ఎక్కువగా. మరి ఈ దేన్ని అతిక్రమాన్ని ఎక్కువగా ప్రేమించేవారు, ఎక్కువగా వాటిని ఎక్కువగా అటు అటువైపు ఎక్కువగా మొగ్గు చూపేవారు కనబడుతూ ఉంటారు. ఎక్కువ శాతం హండ్రెడ్లో seventy eighty percent eighty percent లోకంలో అలాగే ఉంది. మరి ఈ రోజుల్లో ఎవరిని నమ్మాలో నమ్మకూడదో అనే అబ్బా పరిస్థితుల్లో మనం ఉన్నాం అన్న పరిస్థితుల్లో మనం ఉన్నాం ప్రేమిటి వారులారా. అయితే దేవుడు నమ్మదగిన దేవుడు.
దేవుడు మనకు జ్ఞానాన్ని ఇచ్చాడు వాక్యం ద్వారా. మన వాక్యం చదివితే వాక్యం ద్వారా మనం కలిగే జ్ఞానం, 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 దైవిక జ్ఞానం సంపాదించుకొని మరి ఈ లోకంలో చాలా జాగ్రత్తగా పాముల వలె తెలివిగా, పావురం వలె నిష్కలంకంగా బ్రతుకుదుముగాక. ఆమేన్. సరే అండి, మరి ఈ డైలీ బ్రెడ్కి అంతా ఈరోజు డేట్ ఎంత అండి? మూడు. చెప్పండి ఏంటండి? మూడు జనవరి మూడు రెండు వేల ఇరవై నాలుగు కాదు ఇరవై ఐదు. ఈ మూడో తారీఖు దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని మనము చదువుకుందాము. మత్తయి సువార్త ఐదో అధ్యాయము ఐదో వచనం నేను చదువుతానండి. తెలిసిన వాక్యం, సండే స్కూల్ పిల్లల్ని అడిగిన వాళ్ళకి మన సండే స్కూల్ టీచర్లు చెప్తూ ఉంటారు. తెలిసిన వాక్యమే. కొండ మీద దేవుడు మరి ప్రసంగించిన మాటలు ఒక మాట ధన్యతల్లో ఐదు ఐదులు అండి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. మరలా చదువుతాను. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. సాత్వికులు ఎవరండి? స్క్రీన్ మీద కనబడిందా? ఇప్పుడు నన్ను చూడండి, నా వాక్యం వినండి. సాత్వికులు ఎవరండి? ఏంటండి? నా మాటలు అంటే దేవుని మాటలు. నా నోట గుండా వచ్చే ఆ మాటలు శ్రద్ధగా ఆలకించండి. దేవుని మాటలు, నా మాటలు నా మాటలు ఆలకించండి. ప్రియమైన దేవులారా, సాత్వికులు ఎవరండి? సాత్వికులు ధన్యులు. ఎవరు ధన్యులంట? సాత్వికులు. సాత్వికులు అంటే ఎవరు అని అంటే దీనులు. ఇంకొక పర్యాపదం ఏంటంటే దీనులు, దీన మనస్కులు, ఆత్మలో దీనులైన వారు. ఏంటండి ఆత్మలో? ఇందులో దీనత్వం ఉంటే ఆటోమేటిక్గా మన చేతుల్లో కూడా ఏం కనబడుద్ది? తగ్గింపు కనబడుద్ది. దేవుడు ప్రభు అంటున్న మాటలు ఏంటంటే భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. భూలోకంలో ఏమున్నాయి? భూలోకంలో ఏమున్నాయి? అసలు లోకంలో ఏముంది? నేత్రాశ, శరీరాశ, నేత్రాశ, జీవడంబం. అవి కాదు. భూలోకమును స్వతంత్రించుకుంటారంటే దాని భావం ఏంటంటే నీవు తలగా ఉంటావు ఈ లోకంలో. ఎలా? ఈ లోకంలో నీవు తలగా ఉంటావు. బైబిల్లో ఓ అమ్మగారు ఉన్నారు, చూద్దామా? మరి ఎంత దీనురాలంటే ఎస్తేరు గ్రంథం, ఎస్తేరమ్మ ఎస్తేరమ్మ గురించి చూద్దాం. ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము, ఎస్తేరు గ్రంథము రెండవ అధ్యాయము పదిహేను నుండి నేను చదువుతానండి. ఎస్తేరు పుస్తకము రెండవ అధ్యాయం పదిహేను నుండి చదువుతాను. మొర్దెకై తన కుమార్తెలను స్వీకరించుకుని తన పినతండ్రి అయిన అబీహాయిలు కుమార్తెయగు ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీలను కాయు రాజు యొక్క వంశ షండు అయిన హేగే నిర్ణయించిన అలంకారము గాక ఆమె మరి ఏమీయూ కోరలేదు. పదహారు వచనం, ఎస్తేరు చూచి ఎస్తేరును చూచిన వారందరికీ ఆమె యందు దయ పుట్టెను. ఈ ప్రకారం ఎస్తేరు రాజైన అహష్వేరోషు ఏలుబడి యందు ఏడవ సంవత్సరమున టేబేతు అను పదవ మాసములు నెలల్లో రాజనగరంలోనికి అతని ఎదుగు పోగా స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను. కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యమును పొందెను. అతడు రాజ కిరీటమును ఆమె తల మీద ఉంచి ఆమెను వస్తికి బదులుగా రాణిగా నియమించెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన వారలారా, ఇక్కడ అహష్వేరోషు ఎవరండి? అహష్వేరోషు ఎన్ని సంస్థానాలకి రాజు అండి? ఆయన పెద్ద రాజు, నూట ఇరవై ఏడు సంస్థానాలకి. ఉంటున్నారా? నూట ఇరవై ఏడు. అయితే ఇక్కడ చూడండి, అతని ఏడుబడి ఏలుబడిలో మూడవ సంవత్సరమున ఏం చేశాడంటే గొప్ప ఉత్సవాలు పెట్టాడు కదండి. ఆయన రాజ్యంలో ఉత్సవాలు పెట్టాడు. అలాగే ఏడు దినములు అధికారులను అధిపతులందరినీ పిలిచి విందు చేశాడు. ఏమని ఏమంటున్నారా? విందు చేశాడు. ఓ మాట నేను చదువుతాను. ఈయన మరి నూట నూట ఇరవై ఏడు సంస్థానాలకు అహష్వేరోషు ఏలెను. ఈయన ఏలాడు, నూట ఇరవై ఏడు సంస్థానాలను ఏలాడు. ఆ కాలమందు రాజైన అహష్వేరోషును షూషను కోటలో నుండి రాజ్య పాలన చేచుండగా తన ఏలుబడి యందు మూడో సంవత్సరమున తనకు అది చూడండి విందు చేయించాడు. ఇక్కడ నూట నాలుగో వచనం తన మహా నాలుగో వచనం మొదటి నుంచి చదువుతాను. అతడు తన మహిమగల రాజ్యం యొక్క ఐశ్వర్య ప్రభావములను తన మహత్యాశయ మహాత్యతిశయ ఘనతలకు అనేక దినములు అనగా నూట ఎనభై దినములు కనపరిచెను. అంటే ఆయన ఘనతను చూపించుకుంటున్నాడు. ఏమంటున్నారా? ఆయన ఘనతను చూపించుకుంటున్నాడు. ఎన్ని రోజులు? ఎన్ని రోజులండి?
నూట యాభై దినములు, నూట యాభై రోజులు. ఎన్ని ఎన్ని రోజులు అండి? నూట యాభై రోజులు తన ఘనతను, తన అంటే నూట ఇరవై ఏడు సంవత్సరాలను ఏలిన, మరి చిన్న చిన్న విషయం, మన గల్లీలో ఉండి ఆ గల్లీ నాయకుడికి ఒక కారు మెయింటైన్ చేస్తారు ఇప్పుడు ప్రస్తుత రోజు కదా. గల్లీలో, మన గల్లీలో ఉండే, మన వాడలో ఉండే
వాడు
చిన్నపాటి లీడరే ఒక తెల్ల కారు, ఇంకా
ఒక పది మంది
ఒక నలుగురిని చెంచగాలను పెట్టుకొని కదా, నలుగురిని పెట్టుకొని తెల్లబట్టలు వేసుకుని నాలుగు ఐదు ఏళ్ళకి, ఈ ఐదేళ్ళకి ఐదు ఉంగరాలు, ఈ ఐదేళ్ళకి ఐదు ఉంగరాలు కదా, ఇక పోతాడు కదా.
ఒక ఐదు దయ్యం.
చిన్ని మామూలు మామూలు మన గల్లీలో, మన వాడలో ఏమని అంటున్నారా? అతనికి అంతగా ఉంటుంది. మన నూట ఇరవై ఏడు సంస్థానాల కంటే ఎంతొక చక్రవర్తి తన మహిమను కనపరుచుకోవటానికి నూట యాభై రోజులు పండుగ చేసుకున్నాడు. అందరినీ పిలిచాడు, ఏడు దినములు విందు చేశాడు. విందు అయిన తర్వాత ఏడో దినమున రాణమ్మ గారిని పిలువనంపించాలని చూస్తాడు. అయితే ఆ తల్లి రాదు, అవమానంగా ఫీల్ అయిపోతాడు, చాటిస్తాడు. ప్రతి ఇంట్లో ప్రతి పురుషుడు అధికారిగా ఉండాలి. ఏంటంటే ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో పురుషుడు అధికారిగా ఉండాలి, స్త్రీ అధికారిగా ఉండకూడదు, పురుషుడే ఉండాలి అధికారి అని చాటించి, అంటే మాట వినలే అవమానం, అవమానం. మేము అందరు అధిపతులు అధికారులు ఉన్నారు, రాజ్యం ఎదుట ప్రజలు ఎదుట నాకు అవమానం కలిగిందని, మనుషులకు మగాలకు అను అవమానం కలగకూడదని ఏం చేశాడంటే ఆ దేశంలో చాటించాడు, ఆజ్ఞ జారీ చేశాడు. పురుషులందరూ, ప్రతి ఇంట్లో ఉన్న పురుషులందరూ కూడా భార్యలు కాదు, మీరే అధికారులు అని ఒక ఏంటది చాటింపులు చేశాడు. అయితే తర్వాత కొందరి సలహా మేరకు, మరి కొందరు చాలామంది అంటే కొందరి సలహాలు, అలాగే ఈవిడ అవమానించింది కదా, ఈవిడికి బదులుగా ఏమని అంటున్నారా, మరి ఒక రాణిని ఏర్పాటు చేద్దాం అన్న ఆలోచన వచ్చినప్పుడు ఏమైనా ఏం చేశారు, ఒక సంవత్సరం ఆయా ఆ రాజ్యాల్లో, ఆ సంస్థల్లో, ఆ ప్రాంతంలో ఆయన రాజ్యంలో ఉన్నటువంటి కన్యకలను కన్యకలను రాజ్యంలో చాటించాడు, కన్యకలను పిలువనంపించాడు. తన అంతఃపురంలోని సంవత్సరం ఎంతండి? సంవత్సరం వరకు వారిని సిద్ధపరిచారు. ఏమని ఉంటున్నారా? సంవత్సరం వరకు సిద్ధపరిచారు. అందులో ఎవరున్నారు చెప్పాలి? ఎవరున్నారు? ఎస్తేరమ్మ కూడా ఉంది. ఎస్తేరమ్మ కూడా ఉంది. ఎస్తేరు కూడా ఉంది. ఎవరు ఈ ఎస్తేరమ్మ అనంటే బానిస. చెప్పండి ఏంటండి? మొర్దెకై అన్న కూతురు కదా, అన్న కూతురు. మొర్దెకై ఎవరు? ఈ యూదులంతా ఎవరు అనంటే బబులోను దేశంలో బబులోను రాజు అయిన నెబుకద్నెజరు కాలంలో వీళ్ళందరూ కూడా ఒక రాజు ఒక రాజు ఉంటాడండి. రాజు ఉంటాడు, చెప్తాను. సరే, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్దాం. బబులోను రాజు అయిన నెబుక నెబుకద్నెజరుకు నెబుకద్నెజరు కాలంలో యూదా రాజైన యెకోన్యాను
కన్య.
యెకోన్యా యెకోన్యా హయాంలో, యూదా రాజైన యెకోన్యా హయాంలో ఎదుగో ఎవరిని? మొర్దెకై. వీళ్ళందరూ ఉన్నారా? వీళ్ళందరినీ చెరపట్టగా తీసుకొచ్చారు, బానిసలుగా పట్టుకొని వచ్చారు. వాళ్ళు బానిసలు. బానిసలకు మరి ఏంటండి? బానిసలకు బానిసలు బానిసలను చూస్తారు కదా. కానీ ఎస్తేరమ్మ కూడా అవకాశం దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈ పదిహేను నుండి పదిహేడు వరకు మనం చూస్తే మరి సంవత్సరం వరకు సిద్ధపడ్డారు. కానీ షండుడైన ఎవరండి? షండు,
ఏడు
ఎవరు ఆయన పేరు?
ఎనిమిది
హేగే కదా. షండుడైన హేగే ఇచ్చిన, ఆయన ఇచ్చిన అలంకారం అది ఆయన ఇచ్చింది తప్పించి ఇంకొకటి ఏది కూడా ఆవిడ మరి కోరుకోలేదు, ఆశించలేదు. అంటే ఒక దీనురాలుగా, సామాన్యురాలుగా ఉంది. కానీ ఎస్తేరు అందగత్తె అని బైబిల్లో రాయబడి ఉంది. ప్రేమ దేవులారా, అందం అనేది అలంకరణలో లేదండి, మనసుకు ఉండాలి అందం. దేనికి? హృదయానికి ఉండాలి అందం. ప్రేమటి వారులారా, ఏం చేస్తాడంట దేవుడు? సాత్వికులను ఏం చేస్తాడంట? భూలోకమును స్వతంత్రించుకునేటట్లు చేయగలడు. మరి ఇప్పుడు ఎస్తేరు రాణి అయిపోయింది కదా, రాజు తన కిరీటం తీసి మరి ఎస్తేరమ్మ తల మీద పెట్టాడు. అంటే నూట ఇరవై ఏడు సంస్థానాలకి అబ్బా రాణి, దిక్కు దిశ లేని, దిక్కు దివాన లేని ఒక బానిస.
దిక్కు దిశలే నాకు
కారణం ఏంటంటే దీనత్వం, ఒక అనాథ. పినతండ్రి ఉన్నాడు, చిన్నాన్న ఉన్నాడు, కానీ అంటే
లేరు.
తల్లిదండ్రులు లేని అనాథ. కొందరికి వీళ్ళు ఇప్పుడు పరిస్థితుల్లో కొందరిని చూస్తే, తల్లిదండ్రులు లేని వారిని చూస్తే పిల్లలు కొందరు కొందరు అందరు కానీ కొందరు అహంకారం ఉంటుంది కొందరికి. ఏంటండి, నేను కొంతమందిని చూశానండి, అందరే కాదు కొంతమంది ఎంత అహంకారం, తల్లిదండ్రులు లేని వారు ఎంత అహంకారంగా ఉంటున్నారు. ఏమీ లేని వారు ఎట్లా ఉండాలండి? అనుకూలతో ఉండాలి. మరి ఎస్తేరమ్మ దగ్గర మనం నేర్చుకోగలము. ఆవిడ దీనత్వం, అమ్మగారి దీనత్వం ఏం చేసిందండి? భూలోకమును స్వతంత్రించుకున్నట్లంటే నూట ఇరవై ఏడు స్థానాలకు ఆవిడ రాణి. కారణము దీనత్వము. కీర్తనలు ముప్పై ఏడు పదకొండు చదువుతానండి. కీర్తనలు ముప్పై ఏడు పదకొండు కీర్తనలు ముప్పై ఏడు పదకొండు నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలి కలిగి సుఖించెదరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దీనులు భూమిని స్వతంత్రించుకుంటారంట. బహుక్షేమం అంటే ఇక వారు సేఫ్గా ఉంటారంట. ఎవరు? దీనులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉన్నాడు. ఇంకో మాట చివరి వాక్యం చదివించి ముగించేస్తాను. జెఫన్యా జెఫన్యా రెండు మూడు చదువుతాను. దేవునికి మహిమ, హల్లెలూయా. జెఫన్యా రెండు మూడు ఆలకించండి శ్రద్ధగా. చిన్న పుస్తకాలు కదా, త్వరగా దొరకవు. జెఫన్యా రెండు మూడు, రెండు అధ్యాయం మూడు వచ్చి నేను చదువుతాను. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. మరి రెండు మూడులో యెహోవా తాను చదువుతూ దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించుచు ననుసరించు ననుసరించు సమస్త దీనులారా యెహోవాను వెదుకుడి. మీరు వెదికి వినయము గలవారే నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఎవరికి చెప్తున్నాడు ఇక్కడ? వినయము గలవారితో. ఎవరిని హెచ్చరిస్తున్నాడు? సాత్వి సాత్వికులను. సాత్వికులను దేవుడు ఎందుకు హెచ్చరిస్తాడు తెలుసా? వారిని కాపాడుకోవటానికి. ఏంటండి? వారిని కాపాడుకోవటానికే. ప్రేమిటి దేవులారా, సాత్వికం, నీ సాత్వికము నన్ను గొప్ప చేసెను. సాత్వికము ఎస్తేరమును గొప్ప ఆ ఎస్తేరమ్మ గొప్ప చేయబడటానికి కారణము సాత్వికం. ఉదయకాల సమయంలో ప్రేమిటి దేవులారా, మనమందరము కూడా మరి సాత్వికంగా ఉందాము. సాత్వికంగా ఉంటే మరి ఈ లోకాన్ని అంట మనము, భూలోకాన్ని అంట we will occupy.
We will occupy. God bless you. దేవుని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడా, మహోన్నతుడగు తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, మీ పాదాల వందనాలు నాయన. గొప్ప దేవుడు, మంచి దేవుడు నాయన, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురని. అవును ప్రభా, నూట ఇరవై ఏడు స్థానాలకు రాణిగా నింపబడిన ఎస్తేరు అయ్యా, ఆడు సాత్వికము ప్రభా, సాత్వికాన్ని మీరు గొప్ప చేశావు తండ్రి, నీకు స్తోత్రములు. సాత్వికులను మీరు హెచ్చరిస్తూ ఉన్నావు. మీరు మరి ఆయన ఉగ్రత దినమును తప్పింపబడతారు. మీరు వినయం గలవారి ఉండండి, మీరు కాపాడుకొని జాగ్రత్త ఉండండి. అవును ప్రభా, సాత్వికులకే మీరు ప్రభా హెచ్చరిస్తావు. లోబడిన వారు ఎంత హెచ్చరించిన లోబడరు, వెళ్ళిపోతారు నాయన. అయ్యా, ఆ సాత్వికుల జాబితాలో మేము ఉండునట్లు కృపచూపమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.